తిప్పు టికెట్ తిప్పు. అరే అట్లా కాదయ్యా,
అంతే అంతే.
ఏంటండి ఏ సినిమాకి వెళ్ళినావు?
అఖండ టూ బాలకృష్ణ అసలు చెప్పాలంటే ఐమస్ కూడా చూడలేదు. థియేటర్ టికెట్ ఇంకా నా కాడ మొత్తం మూడు వందలు రెండు వందలు ఇంకా రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు యాభై రూపాయలు మిగిలిన ఇంకా యాభై ఆ టికెట్ అరవై రూపాయలు టికెట్. అఖండ టూ టూ చూసి చూశాను. ఇవాళ ఎప్పటి నుంచో నాకు బాలకృష్ణ నా కళ్ళకు వచ్చేసాడు. అసలు చూడాలా చూడాలి బాలకృష్ణ నేను నిద్రలో తాండ శివతాండ వాడతాడబ్బా. కానీ కొండ ఆ డైలాగ్ మాత్రం సోలో సూపర్ చాలా బాగుంది. కానీ ఆ తల్లి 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 చనిపోతే ఆ శివుడు రూపంలో శివుడే తలగొర పెట్టాడు. బాలకృష్ణ కాదు, శివుడే తల్లి తల్లి శివుడే తలగొర పెట్టాడు. ఆ శివుడే తలగొర పెట్టాడు.
డైలాగ్ కొట్టు.
కాదు డైలాగ్ అట్లే ఎవరు మా దేశాన్ని అవమానించిన వాడు, ఎవరో నా దే దేవుడి మీద నిందలేసేవాడు నేనే అని అంటాడు. ఎవరో నా దేవుడి మీద నిందలేసిన వాడు. ఆ కొండల్లో అది డైలాగ్ కూడా కదా, మా సన ఐందు ధర్మం ఐందు ధర్మం సనాతన ధర్మం అంటే అంటే దేవుడి సామం అంటుంట అంటే ప్రజలను అందరూ బాగుండాలని. కానీ కానీ డైలాగ్ ఫస్ట్ డైలాగ్ ఉంది కదా, సౌండ్ కంట్రోల్ పెట్టుకుని నా కొడక ఏ సౌండ్ నవ్వుతాను, ఏ సౌండ్ నవ్వుతాను, ఊహ కూడా ఊహ కూడా అంతది కొడక అంటాడు. కానీ కంట్రోల్ పెట్టుకోడు డైలాగ్ మాత్రం బాలకృష్ణ సూపర్ అబ్బా. కానీ మించింది మాత్రం అఖండ టూ అంటే చాలా చాలా బాగుంది. కానీ బాలయ్య మించింది ఏది లేదు, శివతాండమే స్థానం వాడతాడు. కానీ ఎప్పటి నుంచో నా బాలకృష్ణ నాకు నిద్రలోకి వచ్చి ఒకటే రా చూడు చూడు అంటే ఈ రోజు చూసి నేను చూసే చూసాను నేను. అసలు ఐమసలు కొడతలు కానీ ఎప్పటి నుంచి సినిమా రిలీజ్ అయిపోయి వారం అయిపోయింది. ఎవరు కూడా కెమెరాలో రేపు సినిమా వస్తుంది కదా, మరి రేపు రేపు వెళ్ళాలా, ఏ సినిమా వస్తుందో తెలియదు.
చాంపియన్
కానీ చాంపియన్ కానీ ఖచ్చితంగా చూడాలా. ఎప్పటి నుంచో బాలకృష్ణ సినిమా చూడాలా కళ్ళ నిద్రలోకి వచ్చాడబ్బా. అప్పటి నుంచి నేను అయ్యప్ప సంపు రెండు గంటల మధ్యాహ్నం ఫిక్స్ చేసి నేను రెండు గంటల బయలుదేరాను అమీర్పేట. చూడాలా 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 అనిపించింది. ఇప్పుడు చూసాను ఈ సినిమా అఖండ టూ.
అఖండ సినిమా చూసావు కదా, అందులో అఘోరాగా చేసింది.
అఘోరలు అసలు అఘోరలు అంటే అందులో నువ్వు ఒక ఇండిషన్ ఉంటుందబ్బా, నీళ్ళలో ఒక వైరస్ గా మారిపోద్ది, ముక్కులోంచి రక్తం వచ్చేద్ది, ముక్కులో ఆ నిందలో దే రౌడీలు ఉంటారు కదా, దేవుడి మీద నిందలేస్తారబ్బా. కానీ తప్పు దేవుడిది కాదు, కానీ ఆ దుర్మార్గులదే తప్పు. దేవుడి మీద నిందలేయకూడదు. ఎవరు దేవుడి మీద నిందలేసింది అన్నాడు బాలకృష్ణ. మా గంగమ్మ తల్లి అమ్మనిసిన అమ్మనిసిన వాళ్ళు ఎవరు నేనే. అప్పుడు సోలం తిప్పుతుంటే బాగుపాటి చీర అబ్బబ్బబ్బబ్బా. నిజంగా చెప్తే చెప్పాలంటే బావు బావు బోయపాటి సీను బోయపాటి బోయపాటి సీను బోయపాటి సీనుకి నిజంగా వంద కొబ్బరికాయలు కొట్టదు సరిపోవు, లక్ష కొబ్బరికాయలు కొట్టదు బోయపాటి సీనుకి.
అవునండి, అస్సలు Boyapati Srinu గారికి ఇవ్వాలి. ఎందుకంటే అఖండ టూలో అఘోరగా చేసిన బాలకృష్ణ గారు బాటా చెప్పులేసుకుని ఫైట్ చేస్తారు.
కానీ చెప్పాలంటే సినిమా చూస్తేనబ్బా దుమ్ము దుమ్మే బాలకృష్ణ సినిమాలు దిగిపోతే బాలకృష్ణ అఖండ పోరు కూడా ఉంది.
మరి అఘోరాలు చెప్పులేసుకుంటారా ఎక్కడైనా?
ఇక వదల ఇంకా శివతాండవే, ఇంకా తాండవాడతాడు బాలకృష్ణ.
త్రీ ఎప్పుడయ్యా మరి? త్రీ ఎప్పుడు?
అఖండ త్రీలో అఘోరగా చేసినట్టు బాలకృష్ణ గారు షూస్ వేసుకుంటాడు. ఎందుకంటే అఖండ టూలో బాలకృష్ణ గారు చెప్పులు వేసుకుంటాడు.
అఖండ టూలో
క్లియర్గా మనం చూడొచ్చు, మీరు గమనించండి. అసలు అఘోరాలు ఎక్కడైనా చెప్పులు వేసుకుంటారా? ఇంతలా చెప్పులు వేసుకుంటారు. ఇంత చిన్న విషయము మరి డైరెక్టర్ గారు ఏం చేస్తున్నారు, ఎందుకు పట్టించుకోలేదు?
అసలు చెప్పాలంటే మంచు కొండలు బాలకృష్ణ మంచు కొండ తప్ప చేశాడు అబ్బా.
ఆ చెప్పులు ఇంతలా లేడీస్ చెప్పులా ఉంటాయి, ఇంతలా చెప్పులు.
అసలు ఇన్ని వరకు ఆ దేవుడు నా కళ్ళు తెరిచి తెప్పించాడు, ఆ దేవుడు కళ్ళు తెరిపితే కళ్ళు తెరిచి తెరిపించాడు.
మంచు కొండలు అయితేనేమి అఘోరాలు చెప్పులు వేసుకుంటారా?
ఇన్ని సంవత్సరాల సంవత్సరాల నుంచి గుడికి వెళ్ళలేదు, పుణ్యక్షేత్రం వెళ్ళలేదు, హిమాలయ పర్వతాలు బాలకృష్ణ వెళ్ళేటప్పుడు నేను కూడా వెళ్ళలేదబ్బా. నేను దేవుడు అంటే ఇప్పుడు తెలిసింది, దేవుడు అంటే ఇప్పుడు తెలిసిందబ్బా.
ఎప్పుడు పోతావు మరి?
ఒక మంచు కొండలు హిమాలయ పర్వతాలు దేవుడు అంటే తెలిసింది.
ఎప్పుడు పోతావు మరి?
ఒక పవర్ఫుల్ శివుడు భక్తుడబ్బా. అఖండ అంటే మామూలు కూడా చూస్తే కళ్ళలో నీళ్ళు వచ్చినబ్బా. పేదవాళ్ళకి లేని వాళ్ళకి బాలకృష్ణ కూడా అఖండ టూలో శివుడే బతికించాడబ్బా. అసలు శివుడు భక్తున్నాయండి, ఒక గర్వపడుతున్నాడు, ఒక శివుడు భక్తున్నా కదా నేను, ఒక మంచి బాలకృష్ణ అమ్మ నిజమైన శివుడు భక్తుడబ్బా. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ, జై శ్రీరామ్ జై శ్రీరామ్. అఖండ అంటే ఒక పవర్ఫుల్, అఖండ అంటే నుద్దు. అఖండకి ఏంటంటే మూడు నామాలు ఉంటాయి, రుద్రం, శివుడు, తాండవాడతాడు బాలకృష్ణ. ఒక్కసారి చూస్తే మూడు నేత్రం కూడా ఇలా సోలం సోలం కడుపులోకి వస్తే ఈ కన్ను కూడా పడుకొచ్చింది. అంత అంతలా శివుడు కోపం ఎక్కువ. తప్పు చేయ ఇంకా అసలు అఖండ టూ టూలో సూత్రపూజలు ఎక్కువైపోయినాయి.
పాట ఎట్లా ఉంది మరి?
అఖండ ఆడంటాడు ఆవిడ, ఓం హయామి సప్ ఓం హయామి సుప్ అయం ధర్మం కా కావం కమ్ కర్తా మేరా హేమ్ కామ్ కర్తే మేరే నామ్ కోలు బోలో మేరే కేప్ చల్ అంటాడు బాలకృష్ణ. అసలు హిందీ తమిళ అబ్బబ్బబ్బా ఏమా బాలకృష్ణ మాట్లాడాడబ్బా. తమిళ కూడా బాలకృష్ణ కూడా అంత వచ్చింది, హిందీ తెలుగు వచ్చి బాలకృష్ణ చాలా బాలకృష్ణ పవర్ఫుల్, పైనే బాలయ్య పవర్ఫుల్ మించింది బాలకృష్ణకి. జై నందమూరి బాలకృష్ణకి, నందమూరి బాలకృష్ణకి.
పాట పాడు స్వామి,
ఓ ఆ జజరే జాజికాయ ఓ జాజికాయ జాజి ముక్కలాయ ఓ ఓ జాజికాయ. ఆ టోపీ కిందగా ఎగురుతుంటే పైన టోపీ జాజిరే జాజికాయ జాజిరే జాజికాయ ఓ జాజికాయ.
కొద్ది వెనక్కి పో, వెనక్కి.
ఆ జాజికాయ సాంగ్ మాత్రం చాలా చాలా బాగుంది. ఆ టోపీ ఎగురుతుంటే కానీ నాకు ఎక్కడో సుక్కలు కనిపించింది.
Once more, once more.
జాజికాయ జాజికాయ జాజి జాజిరే జాజి.
హీరోయిన్ ఎట్లా ఉంది?
ఈ హీరోయిన్ అయితే మన ఇది జై చిరంజీవి సినిమా వచ్చింది కదా హీరోయిన్ జై చిరంజీవి, కొక్కోడి బాగుందన్న కదా జై చిరంజీవి హీరోయిన్. ఆ హీరోయిన్ పేరు తెలుస్తుంది కానీ హీరోయిన్ మాత్రం లాస్ట్ లో చంపేశారు అబ్బా. ఫస్ట్ లో బుల్లెట్ దిగి అంటే వైరస్ ఉంది కదా, అది వైరస్ నీళ్ళలో కలుపుతాడు. ఎవరు కనిపించింది వాళ్ళే, కానీ నిందలు ఎవరో తప్పు దేవుడిది కాదు, తప్పు దేవుడి మీద దేవుడి మీద నిందలు వేయకూడదు. నా దేవుడి మీద నిందలు వేసింది ఎవరు? ఎవరు? నా తల్లిని అవమానించింది ఎవరు? నా దేశం జోలికి వచ్చింది ఎవరు అన్నాడు. ఆ తర్వాత వస్తావా సస్తావా అయందో సనాతన ధర్మం అయం మీరు కొండల్లో కొండల్లో పూజించి మీరు కొండకు పది శాతంకి కొండల్లో పూజించి మీరు మేమెక్కడ తొండలు పెట్టుకు తొండలు మీ మీరెక్కడ మేమెక్కడ అంటాడు. అంటే పది చేతలకు కొండల్లో పూజించి మేమెక్కడ, మీరు కొండలో తొండలు తిని మీరు కొండలో పూజించి మేమెక్కడ. అయిందో సనాతన ధర్మం. మా ధర్మం చదువుకొస్తే ఊరుకుంటారు, మా ధర్మం జోలికొస్తే ఖండిస్తాం. దబిడి దిబిడి.
సర్లే, ఇట్రా మళ్ళీ.